పేరు కేవిటి రమేష్ అండి. నేను Executive Director for B N I Visakhapatnam region. అంటే ఎంటైర్ రీజన్ కి బిఎన్ఐ స్టార్ట్ చేసింది నేను అనమాట. It's been almost like good twelve years and two thousand thirteen లో స్టార్ట్ చేశాను. టూ థౌసండ్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అయింది. ఈ ట్వెల్వ్ ఇయర్స్ లో మన దగ్గర దగ్గర ఒక eight hundred fifty members business owners ఇక్కడ మెంబర్స్ కింద ఉన్నారండి. వీళ్ళంతా ఏంటంటే ఒకరికొకళ్ళు బిజినెస్ ఇచ్చుకుని ఒకరికొకరు బిజినెస్ గ్రోత్ కి ఎలా హెల్ప్ చేయగలం అనే కాన్సెప్ట్ తో పనిచేస్తారండి. అది ఇది యుఎస్ బేస్డ్ కాన్సెప్ట్. ఇది ఏంటంటే అవడానికి బిజినెస్ నెట్వర్కింగ్ కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే నా నా దగ్గర ఉన్న కాంటాక్ట్స్ అందరిలోనూ మీ బిజినెస్ గురించి చెప్తాను, అలాగే మీ దగ్గర ఉన్న కాంటాక్ట్స్ అందరికీ నా బిజినెస్ గురించి చెప్పండి, సో that ఇద్దరు బిజినెస్లు గ్రో అవుతాయి అనే కాన్సెప్ట్ లో మన మెంబర్స్ వస్తారండి. ఇక్కడికి వారం వారం కలుస్తారు. వారం వారం కలిసి ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటారు. చెప్పుకుని వాళ్ళ కాంటాక్ట్స్ లో ఉన్న ఏ మాత్రం పాసిబిలిటీస్ ఉన్నా ఇంకో బిజినెస్ మ్యాన్ పెంచే పాసిబిలిటీస్, వాళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీస్ తెచ్చేస్తారు. ఇది మనం ఒక స్ట్రక్చర్డ్ వేలో వాళ్ళకి ప్రాపర్ గా ట్రైనింగ్స్ ఇచ్చి, నెట్వర్కింగ్ చేయించి ఈ బిజినెస్ గ్రోత్ కి హెల్ప్ చేస్తూ ఉంటాం. అది బిఎన్ఐ పని. బట్ ఈ రోజు మీరు చూస్తే ఇది జరుగుతుంది ఏంటంటే బిఎన్ఐ మెంబర్సే కాకుండా గాజువాక ఏరియా మొత్తంలో ఉన్న లోకల్ బిజినెస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి మనం ఈ రూమ్ లో కూర్చోబెట్టి దగ్గర దగ్గర ఒక ఐదు గంటల పాటు స్పీడ్ నెట్వర్కింగ్ అనే ఒకటి చేస్తాం. అంటే ఏంటంటే ఒక టేబుల్ మీద ఒక ఎనిమిది మంది కూర్చుని వాళ్ళందరూ ఏ బిజినెస్ లో ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి కనెక్షన్స్ వస్తే వాళ్ళకి బిజినెస్ పెరిగే ఛాన్స్ ఉంది అన్నది వాళ్ళు మాట్లాడతారు. ఇది మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే మిగతా వాళ్ళంతా, అంటే ఆ టేబుల్ మీద ఉన్న మిగతా ఏడుగురికి కనుక వీళ్ళకి ఇవ్వగలిగే కనెక్షన్ వాళ్ళ దగ్గర ఉంటే కనుక వాళ్ళు ఇస్తారు ఇమీడియట్ గా. ఓకే, నేను ఈ కనెక్షన్ ఇవ్వగలను, ఈ పర్టికులర్ పర్సన్ మీ దగ్గర ఆ ప్రొడక్ట్ సర్వీస్ కొనగలరు అని. ఇలా జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ రోజు జరుగుతున్న మొత్తం ఈ స్పీడ్ నెట్వర్కింగ్ ఒక ఐదు రౌండ్ల నుంచి వాళ్ళంతా కలిపి మినిమం నలభై మందిని కలవగలుగుతారు. నలభై మందిని కలిసి నలభై మందికి వాళ్ళ బిజినెస్ గురించి చెప్పినప్పుడు వాళ్ళ నుంచి వచ్చే కనెక్షన్స్ వీళ్ళ బిజినెస్ గ్రోత్ కి ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. సో ఈ ఫోర్ ఫైవ్ అవర్స్ లో వాళ్ళు చ- వెనక్కి వెళ్ళేటప్పుడు చాలా కనెక్షన్స్ తో వెనక్కి వెళ్తారు. ఈ రోజు బిజినెస్ గ్రో అవ్వాలంటే మీరు ఎవరిని అడిగినా ఒకటి చెప్తారు, మన దగ్గర ఎక్కువ నెట్వర్క్ ఉండాలి, మనకి చాలా మంది తెలుసు ఉండాలి అని. ఇక్కడ ఇప్పుడు జరగబోయేది ఏంటంటే అండి, నాలుగైదు గంటల్లో పూర్తిగా ఒక స్ట్రేంజర్ లా ఈ రూమ్ లోకి వచ్చినా కూడా వెనక్కి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా కనెక్షన్స్ తో వెళ్తారు. అది ఈ networking conclave idea. First time మనం గాజువాకలో చేస్తున్నామండి. డెఫినెట్ గా లార్జెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు చూస్తే రెండు వందల యాభై ప్లస్ పీపుల్ అంత బిజినెస్ ఓనర్స్ వచ్చి ఇక్కడ కూర్చున్నారు. మార్నింగ్ నుంచి ఆల్రెడీ యాక్టివ్ గా ఉన్నారు. వన్ థర్టీ వరకు ఇక్కడ ఉంటారు. వన్ థర్టీ తర్వాత ఆ కనెక్షన్స్ తో వాళ్ళు వెనక్కి వెళ్తారు. అది ఈ రోజు. Thank you అండి, thank you so much.
ఈ రోజు గాజువాకలో జరుగుతున్న అతిపెద్ద నెట్వర్కింగ్ కాన్క్లేవ్ అండి. ఇది టూ ఫిఫ్టీ మెంబర్స్ తో జరుగుతుంది. మా బిఎన్ఐ మెంబర్స్ కాకుండా బయట నుంచి వచ్చిన బిజినెస్ పీపుల్ అందరితో కలిపి, ఒకరితో ఒకరు కలిపి వాళ్ళ బిజినెస్ ఎక్స్చేంజ్ అనుకోండి, రిఫరల్స్ అనుకోండి, అలా ఎక్స్చేంజ్ చేసుకుంటూ గ్రోత్ కి యూజ్ అయ్యేలాగా ఈ నెట్వర్కింగ్ కాన్క్లేవ్ జరుగుతుంది. Thank you.